పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పెంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా విజయవాడలోని గొల్లపూడి మార్కెట్ యార్డులో చంద్రబాబు మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి 1000 మొక్కలు నాటారు. నాటిన ప్రతి మొక్కను పెంచి పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని విద్యార్థులకు సూచించారు. నవనిర్మాణ దీక్షలో భాగంగా గొల్లపూడి మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించారు.
ప్రకృతిని కాపాడుకోవాలి. టెక్నాలజీ ఎంతున్నా, సంపద ఎంతున్నా గాలి మాత్రం డబ్బులకు రాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆక్సిజన్ మాత్రం డబ్బులకు రాదు. వర్షాలు కూడా డబ్బులకు పడవు. అదే మరి నీళ్లు కూడా డబ్బులకు వచ్చే సమస్య లేదు. దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సంవత్సరం నుంచి రాబోయే 10-20 సంవత్సరాల ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్క వ్యక్తి సరాసరి 10 చెట్లు పెట్టాలి. కొంతమంది అనుకుంటున్నారు చెట్టు పెడితే నాకేం లాభమని. ఆక్సిజన్ కానీ ఒక్క గంట మీకు కట్ చేస్తే మీరు పైకి వెళ్ళిపోతారు, ఎవరు మిగలరు. మనం తీసుకునేది ఆక్సిజన్ తీసుకుంటున్నాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడుతున్నాం. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆక్సిజన్ కావాలి. మనం తీసుకుని వదిలిపెట్టిన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మళ్ళా ఆక్సిజన్ ఇచ్చి చెట్టు ఇస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యకరమైన సమాజం కావాలంటే, వాతావరణ సమతుల్యాన్ని పాటించాలంటే, అదే మరి ఎక్కడ కాలుష్యాన్ని నియంత్రణ చేయాలన్నా చెట్లు పెద్ద ఎత్తున పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక పక్క కాలుష్యాన్ని జరగకుండా కాపాడదాం. ఈరోజు మీరు ఒకసారి చూడండి, హాస్పిటల్స్ బాగా వచ్చాయి, వైద్య సౌకర్యాలు బాగా వచ్చాయి. ఒకప్పుడు 60, 70, 50, 60 సంవత్సరాలు చనిపోయేవాళ్ళు ఇప్పుడు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతికే పరిస్థితి వస్తా ఉంది. మనం కానీ జాగ్రత్తగా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఆనందమైన జీవితం ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.